హాయ్, నా పేరు doctor Vijay Madhuri, fertility consultant, 49 fertility centers, Banjara Hills. చాలామందికి మిత్స్ అనేవి ఉంటాయి. ఒకటి ఏంటి అంటే సమ్మర్లో ట్రీట్మెంట్ చేయించుకోవచ్చా, సమ్మర్లో బాగా వేడిగా ఉంటుంది కదా, అందువల్ల మనం ట్రీట్మెంట్ చేయించుకుంటే మన ఎగ్స్ అనేవి పాడైపోవటం, మన ఎంబ్రియోస్ పాడైపోతాం, అదంతా అట్లా ఏమీ ఉండదు. మీరు సమ్మర్ కాదు, వింటర్ కాదు, ఏ సీజన్లోనైనా IVF చేయించుకోవచ్చు, సేమ్ సక్సెస్ రేట్ ఉంటుంది. అండ్ చాలామందికి IVF చేయించుకుంటే twins వస్తారా అనేది ఒకటి ఉంటుంది. అట్లా ఏం లేదు. twins అనేది మనము ఎంబ్రియో ఎన్ని ట్రాన్స్ఫర్స్ అంటే ఎన్ని ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్స్ చేస్తామో ఆ బేసిస్ మీద ఉంటుంది అనమాట. twins సింగిల్ టన్. ఒక్కొక్కసారి మనం 2 ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసిన సింగిల్ బేబీ కూడా రావచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏంటంటే ఒక ఎంబ్రియో అతుక్కోవచ్చు, ఇంకొక ఎంబ్రియో అతుక్కోపోవచ్చు, అట్లా కూడా జరిగిద్ది అనమాట. ఇంకొకటి మోస్ట్లీ చాలామంది ఇంకొక డౌట్ ఏంటి అంటే జెనెటిక్ డిజార్డర్స్, IVF చేయించుకుంటే బేబీస్కి అవయవ లోపాలు, బేబీస్ సరిగ్గా I mean memory కానీ ఇంకేదన్నా వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయా అనే డౌట్. నో, అట్లాంటి డౌట్స్ అస్సలు అవసరం లేదు. 100% న్యాచురల్గా మీకు పుట్టే బేబీ ఎలాగుంటుందో IVF చేయించుకునే పుట్టే బేబీస్ కూడా అలాగే ఉంటారు. నిజంగా ఏదన్నా ప్రాబ్లం వచ్చి ఉంటే IVF వల్ల అది మీరు న్యాచురల్గా కూడా న్యాచురల్గా కన్సీవ్ అయి ఉన్నా కూడా అదే ప్రాబ్లం వచ్చి ఉండొచ్చు బేబీస్కి. సో IVF వల్లే ప్రాబ్లమ్స్ రావటం అనేది అయితే ఏముండదు. ఇంకొకటి, చాలామంది IVFలో జెండర్ చెప్తారు, మగవాళ్ళ ఆడవాళ్ళ, సో అందుకని IVF. No, ఇండియాలో అది కంప్లీట్లీ ప్రొహిబిటెడ్. IVF చేయించుకుంటే మనం జెండర్ చెప్పేది అయితే ఉండదు అనమాట. ఇంకా ఇట్లాంటి ఏదన్నా మీకు డౌట్స్ ఉంటే డైరెక్ట్గా మీరు మా దగ్గరికి రావచ్చు, 49 ఫర్టిలిటీ సెంటర్స్కి. మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాం. Thank you.